హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మన ఛానల్ని మొదటిసారి మీరు విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి స్పష్టమైన ఇన్ఫర్మేషన్ని క్లారిటీగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, నిన్న రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విడుదలయ్యే ఏవైతే నిధులు ఉన్నాయో వాటిపై సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించారు. అలాగే ఫిబ్రవరి రెండో వారంలో మనకి బడ్జెట్ సమావేశాలు కూడా నిర్ణయించాలని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి అంశం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా ప్రాధాన్యత ఇచ్చేది రైతులకి. సో ఈ రైతులకి పెట్టుబడి సాయం ఎక్కడి వరకు వచ్చిందనే చర్చలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి 2 ఎకరాల వరకు, అంటే దాదాపుగా ఇప్పటి వరకు రాష్ట్రంలో 3 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు అందరి ఖాతాలలో జమ చేసిందనమాట. అంటే 3 ఎకరాల వరకు పట్టా ఉన్న కలిగిన రైతుల ఖాతాలలో 15,000 రూపాయలు జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అంటే జనవరి చివరి కల్లా ఏదైతే వాళ్ళు కట్ ఆఫ్లు పెట్టుకున్నారో వాటికి సంబంధించి ఈరోజు 6 ఎకరాల వరకు డబ్బులు జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఈరోజు రైతుల ఖాతాలలో 6 ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు విడతల వారీగా జమ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఇవాళ 6 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో దాదాపుగా 30,000 రూపాయలు జమ కాబోతున్నాయి. ఒకసారి అంటే ఇక్కడ రైతులు కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, రైతులకి మెసేజ్లు రావట్లేదు, ఓన్లీ ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. ఒక రోజు తర్వాత ఫోన్లకి మెసేజ్ వస్తున్నాయి. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక రోజులో 5 ఎకరాలు వేసి మెసేజ్లు గ్రామంలోని దాదాపుగా 70% మందికి వచ్చాయో ఆ విధంగా కాకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైసలు వేసిన 1-2 రోజుల తర్వాత ఫోన్లకి మెసేజ్లు పంపిస్తుంది అన్నది అయితే అర్థమవుతుంది అనమాట. చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 6 ఎకరాలకి సంబంధించిన పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి మీ ఖాతాని చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి.